The Watch Tower Tract Society అన్నటువంటి పేరుతో, వాచ్ టవర్ సొసైటీ అన్న పేరుతో ముద్రించి మ్యాగజైన్లుగా పంపించడం మొదలుపెట్టారు. వాళ్ళు పంపించే మ్యాగజైన్స్ ఎలా ఉంటాయి అంటే, మీరు చూసే ఉంటారు, కావలి కోట. ఎంతమంది చూశారు కావలి కోట అనే మ్యాగజైన్స్? చూశారు కదా, రైట్. ఆ కావలి కోట అనేటటువంటి మ్యాగజైన్ పేరుతో యెహోవా సాక్షుల యొక్క ఆలోచన దృక్పథాన్ని, లేకపోతే వాళ్ళ ఆలోచన సరళిని, వాళ్ళ ఆలోచన శైలిని, దేవుని వాక్యమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని వాళ్ళు ఏ విధంగా అర్థం చేసుకుంటారు అన్న విషయాన్ని ఆ మ్యాగజైన్ల గుండా పంపించడం మొదలుపెట్టారు. అయితే ఆ మ్యాగజైన్ల గుండా పంపించడం మాత్రమే కాదు, కానీ వాళ్ళంతకు వాళ్ళు ఒక క్రొత్త బైబిల్ అనువాదాన్ని కూడా తీసుకొచ్చారు. దీన్ని ఏమంటారు అంటే NWT అంటారు, లేకపోతే the new world translation అంటారు. న్యూ వరల్డ్ ట్రాన్స్లేషన్ అనే ఒక బైబిల్ను వాళ్ళంతకు వాళ్ళు తర్జుమా చేసుకుని రస్సలైట్స్గా పిలువబడే వీళ్ళు, రస్సలైట్స్ అని ఎందుకు పిలువబడ్డారు అంటే సిటి చార్ల్స్ టేజ్ రస్సెల్ అనే వ్యక్తి ఈ మూవ్మెంట్ మొదలుపెట్టాడు కాబట్టి రస్సలైట్స్ అని పిలువబడ్డారు. కానీ లేదు లేదు, మేము రస్సలైట్స్ కాదు, మేము యెహోవా సాక్షులము అని సర్ రూథర్ఫోర్డ్ గారి సమయంలో వాళ్ళంతకు వాళ్ళు ఆ పేరు పెట్టుకున్నారు. పెట్టుకుని చాలా దేశాలలో తిరగటం మొదలుపెట్టారు. ఎన్నో పుస్తకాలు, ఆ పుస్తకాలలో ఉన్నటువంటి ఉదాహరణలు నేను చెప్పాను. The Studies in the Scripture, the Deliverance, the Harp of God అంటే దేవుని యొక్క బూర, the harp of God. ఆ తర్వాత What Has Religion Done for the Mankind, మతం మానవులకు ఏం చేసింది, ఇలాంటి పుస్తకాలు ఎన్నో విప్లవాత్మకంగా రాసే ప్రయత్నం చేశారు.